తాండూర్ పట్టణంలో వాహనదారులు తప్పక రోడ్డు నిబంధనలు పాటించాలని ఆదివారం డీఎస్పీ రామచంద్రుడు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆదివారం తాండూర్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ చాలన్ నేటి నుంచి ప్రారంభించినట్లుగా తెలిపారు. డీఎస్పీ మాట్లాడుతూ వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించాలని తెలిపారు. ఆదివారం ఈ చాలన్ను తాండూర్ పట్టణంలో అమలు చేశారు. కార్యక్రమంలో పట్టణ సీఐ ప్రతాపలింగంతో పాటు అన్ని మండలాల ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
సార్
సీసీ కెమెరాలకు లింక్ ఉంటుంది సార్. అది ఇప్పుడు మనకు వచ్చేసి రెండే ఉన్నాయి సార్ ఇప్పుడు.
హైదరాబాద్లో అయితే రెండు వస్తాయి అన్నట్టు.
అవును, ఇప్పుడు మన రెండే, ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్, వెహికల్
రెండే అంటే మన కారు ఎలా పెట్టారు, ఏ పొజిషన్లో పెట్టారు, ఆ?
ఇప్పుడు వాడు మన యాప్లో ఉంది కదా,
లైటింగ్ వస్తలే భయ్,
సార్.
వయలేషన్ ట్రాఫిక్ రూల్స్ app ఉంది కదా, అందులో మనం ఈ నంబర్
అవును
లైటింగ్ వస్తలే.
కొడితే ఆటోమేటిక్ వస్తుంది.
ఎక్స్ప్లెయిన్ చేసుకోమని
చెప్పు సార్, చెప్పు.
సార్, ఇప్పుడు మన దగ్గర రెండు ఈ చాలాన్ అనేది రెండు విధాలు ఉంటాయి సార్.
మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఒకటి ఒకటి డ్రంక్ అండ్ డ్రైవ్, ఒకటి స్పాట్ చాలానా అని. వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వెహికల్ రిజిస్ట్రేషన్ నెంబరు టైప్ చేయంగానే లేదు, డీటెయిల్స్ కొట్టంగానే వచ్చేస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఇంకా దాంట్లో టోటల్ సెక్షన్స్, ఎంబీ యాక్ట్కి సంబంధించిన టోటల్ సెక్షన్స్ దాంట్లో ఉంటాయి. మనం ఏ సెక్షన్ సూటబుల్ అవుతుందో అది సెలెక్ట్ చేసేసుకుంటే మనకు స్పాట్లో అక్కడ ఉన్న ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో ఆ వెహికల్ వ్యక్తి మొబైల్ నెంబర్ టైప్ చేసేస్తే ఆయనకి ఎంబడే స్పాట్లో ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టిన తర్వాత మనకు ప్రింట్అవుట్ వస్తుంది. ఓటీపీ ఎందుకు అనేసి అంటే ఆ రోజు నేను లేను, నా వెహికల్ లేదు, నాకు చాలానే వచ్చింది అని చెప్పి దానికి వీలు లేకుండా ఉండడానికి నేను ఉన్నది అనేది ప్రూవ్ చేసుకోవడానికి ఓటీపీ వస్తుంది సార్. ఆ వచ్చిన తర్వాత అది మూడు కాపీలు ప్రింట్అవుట్ తీసుకోవాలి మనం. ఒక కాపీ వచ్చేసి కోర్టుకు పంపించాలి, ఒక కాపీ ఫైల్కి కట్టి పెట్టేసేయాలి, ఒకటి స్పాట్లో ఆయనకు ఒకటి ఇచ్చేసేయాలి. దాని ద్వారా ఆయన అట్లా ఆ విధంగా వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఫైన్ కట్టుకోవాలి. లేదనుకుంటే పేటిఎం ద్వారా కూడా ఒకటి అకౌంట్ నెంబర్ ఇస్తారు సార్ మనకు. ఆ అకౌంట్ నెంబర్ ద్వారా డైరెక్ట్ స్పాట్లో కూడా పేమెంట్ చేసేసుకోవచ్చు. అమౌంట్ ఎంత అనేది ఆటోమేటిక్గా సెక్షన్ సెలెక్ట్ చేసుకున్న వెంబడే అమౌంట్ స్పాట్లో డిస్ప్లే వచ్చేస్తుంది. ఎంత అమౌంట్ అనేది మనం డైరెక్ట్ అకౌంట్ స్పాట్లో కూడా పేమెంట్ కొట్టుకోవచ్చు, త్రూ బ్యాంక్ వెళ్ళి కట్టుకోవచ్చు, కోర్టుకు వెళ్ళి కట్టుకోవచ్చు. అయితే దాని తర్వాత ఇప్పుడు అట్లాగా కట్టలేడు అనేసి అంటే వదిలేస్తారు. అప్పుడు కస్టడీలోకి ఏది కూడా వెహికల్ తీసుకోరు, పర్సన్ తీసుకోరు. అట్లా ఆ విధంగా ఎన్ని స్థానాల్లో ఉన్నాయి. ఇప్పుడు తాండూరు పోలీస్ స్టేషన్లో ఒకసారి అయింది, నెక్స్ట్ బషీరాబాద్ వెళ్తే ఒక కేసు అయింది. అట్లా ఆ విధంగా అట్లా టెన్ టైమ్స్ కనుక అయితే వెహికల్ సీజ్ అవుతుంది. టెన్ టైమ్స్ క్రాస్ అయితే ఎక్కడైనా కానీ ఏపీలో టీఎస్లో కానీ ఎక్కడైనా కూడా వెహికల్లో ఒకసారి చాలానే అయింది అనేసి అంటే అట్లా ఆ విధంగా ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉంటుంది లిస్టు. అట్లా టెన్ టైమ్స్ క్రాస్ అయితే మాత్రం వెహికల్ సీజ్ అవుతుంది. ఇప్పుడు మనమే మనం వేసినామంటే మనమే కట్టేయాలనేది ఏం లేదు. ఎక్కడైనా కూడా టెన్ టైమ్స్ క్రాస్ అయిందంటే ఆటోమేటిక్గా వెహికల్ సీజ్ అయిపోతుంది. లాస్ట్ ఇప్పుడు మన డిస్ప్లే వస్తుంది. ఇప్పుడు పలానా నెంబర్ వచ్చిన వెహికల్ మన దగ్గరికి వచ్చింది అనుకోండి సార్, ఆయనకు ఇంతకుముందు ఎక్కడ అయిందా అందా లేదా అనేది డిస్ప్లేలో కనిపిస్తుంది మనకు.
ఉమ్, ఉమ్.
కట్టిన వెంటనే రిలీజ్ అయిపోతుంది, మీ పాయింట్స్ తగ్గిపోతుంది.
రిలీజ్ అయిపోతుంది. ఇంకా అప్పుడు ఇంకా ప్రాబ్లం లేదు, ఇంకా తగ్గిపోతుంది.
వీళ్ళు చలాన్స్ ఎక్కడ కట్టాలి?
టెన్ టైమ్స్ వైలేషన్ త్రూ అకౌంట్ నెంబర్ ఇస్తారు సార్, మనకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇస్తారు, లేదా
చలాన్ ఇప్పుడు అకౌంట్ నెంబర్ అంటే బ్యాంక్ అకౌంట్ నెంబరా, లేకుంటే మీ సేవనా, లేకుంటే బ్యా- ఎక్కడ
త్రూ మీ సేవ మొబైల్ యాప్స్ ద్వారా కూడా ఏదైనా చేయొచ్చు.
మొబైల్ యాప్ ద్వారా గూగుల్ పే ద్వారా కూడా కట్టవచ్చు సార్.
గూగుల్ పే ఆన్లైన్లో కూడా కట్టచ్చు.
దాని ద్వారా కూడా స్పాట్ మనకి ఇచ్చే అకౌంట్ నెంబర్ ఇచ్చేస్తాం వాళ్ళకు. వాళ్ళు కోర్టులో అయినా కట్టుకోవచ్చు, బ్యాంక్లో అయినా కట్టుకోవచ్చు, మన దగ్గర ఇట్లా డైరెక్ట్ అక్కడే స్పాట్లో కూడా కట్టుకోవచ్చు.
ఎట్లా టెన్ టైమ్స్ కట్టకపోతే ఎ- ఎక్కడైతే లెవెన్త్ టైం అవుతుందో
అక్కడ వెహికల్ సీజ్ చేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ మన తాండూరులో డ్రంక్ అండ్ డ్రైవ్, స్పాట్ రెండు మాత్రమే ఇప్పుడు.
డ్రంక్ అంటే స్పాట్ చాలా రెండే ఉన్నాయి.
ముఖ్యంగా మీరు తాండూరు పట్టణ ప్రజలకు చెప్పాల్సింది ఏంటి అంటే, ఇర్రెగ్యులర్ పార్కింగ్ అనేది చాలా ఉంది.
తక్కువనే కదా.
అనాథరైజ్డ్
బస్ స్టాండ్ ముందు కానివ్వండి, రైల్వే స్టేషన్ దగ్గర కానివ్వండి, ఈ రోడ్డు ఏది ఇందిరా చౌక్ నుంచి మన రైల్వే స్టేషన్ వరకు కానివ్వండి, ఇర్రెగ్యులర్ పార్కింగ్ షాప్ల ముందు పెట్టడం వల్ల జనరల్ పబ్లిక్, కామన్ పబ్లిక్ వచ్చిపోయే వాళ్ళకు ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి మేము వాళ్ళపైన వెంటనే ఫోటో తీసుకొని అప్లోడ్ చేస్తాము. ఒక్కొక్క బండి మీద ఐదు వేలు ఆరు వేల డ్యూ వచ్చిన తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. దయచేసి ముందుగా చెప్పే ఉద్దేశం, మీరు అలాంటి పార్కింగ్ చేయకండి, చాలాన్లకు గురి కాకండి. ఇక మీరు పిలిచి మాట్లాడేది ఏమున్నది, ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తామంటే ఈ రోజు కాకుండా
మొబైల్లో పేటిఎం, గూగుల్ పే, అదర్ యూపీఐతోనే ఎన్పి నెట్ బ్యాంకింగ్ కానీ, మీ సేవ కానీ, ఈ సేవ కానీ ఆన్లైన్ ద్వారా చాలా పేమెంట్ చేయొచ్చు.
దాంట్లో ఇంకా ఏమేమి పాయింట్స్ ఉన్నాయి?
దీనిలో మెయిన్ యజమానికి సంబంధించింది అయితే driving licence, R C, pollution, insurance, permit, N O C, fitness సర్టిఫికేట్లు కూడా ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ప్లస్ ఆయన మొబైల్ నంబర్, ఓటీపీ ఎందుకు వస్తా అంటే అతనిదా కాదని చెక్ చేసుకోవడం వెంటనే, వేరే వాళ్ళ నంబర్ చెప్తాడు కదా, అతను వెంటనే పేమెంట్ చేయొచ్చు. లేదా అంటే నేను ఆన్లైన్లో కట్టుకుంటా, మీకు అర్జెంట్ ఉంటుంది ఏదైనా పని, నాతో డబ్బులు లేవు సార్ ఇప్పుడు నేను కట్టుకోవాలంటే కట్టుకోవాలంటే మీరు పని వెళ్ళిపోయి వారం రోజుల తర్వాత కూడా ఆన్లైన్ ఎక్కడైనా కట్టుకోవచ్చు. కట్టుకుంటా.
మరొకసారి చెప్పు, డ్రైవింగ్ లైసెన్స్, ఆర్సీ, ఇంకేమిటి?
వికారాబాద్ జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వు మేరకు ఈ రోజు నుంచి తాండూరు పట్టణంలో ఈ చాలాన్ ద్వారా ఏదైతే ఎంఈ యాక్ట్లు అంటే ఎంఈ యాక్ట్లు వేయడము ఈ రోజు నుంచి ప్రారంభించి ప్రారంభిస్తున్నాము. అయితే ఇంతకుముందు ఈ మోటార్ వెహికల్ యాక్ట్ కింద ఏదైతే చాలాన్ వేస్తున్నామో అప్పుడు మాన్యువల్గా వేసేది, అంటే అక్కడనే రిసిప్ట్ ఇచ్చి అక్కడ ఎంత అయితే అమౌంట్ ఫైన్ వేస్తామో ఆ ఫైన్ తీసుకొని మేము తర్వాత బ్యాంకుల బ్యాంకులకు డిపాజిట్ చేసేది. అయితే ఇప్పుడు ఆ విధంగా కాకుండా అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ మీద అంటే అభి మంచి అభిప్రాయం ఉండడం కొరకు, చెడు అభిప్రాయం పోవడం కొరకు ఈ రోజు నుంచి క్యాష్లెస్ చాలానా కొరకు, అంటే క్యాష్ తీసుకోము, ఖాళీ ఈ చాలానా ఇస్తాము. ఈ చాలానా ఆ చాలానా తీసుకుపోయి మీరు మీ సేవ ద్వారా కానీ తర్వాత వేరే బ్యాంకులో కానీ మీరు అంటే పబ్లిక్ కట్టుకొని పేమెంట్ చేసుకోవచ్చు. అదే ఈ రోజు నుంచి ఇక్కడ తాండూరు పట్టణంలో ఈ చాలన్ సిస్టము ప్రారంభిస్తున్నాము. అందరూ తాండూరు పట్టణానికి సంబంధించిన ప్రజలు పోలీసులకు కోఆపరేట్ చేయాలని ఆశిస్తున్నాము. అంటే ఈ చాలన్లో ఎక్కువగా రాంగ్ పార్కింగ్, అంటే రోడ్ల మీద మెయిన్ రోడ్ల మీద రాంగ్ పార్కింగ్ చేసి అక్కడ మనం ఆడ పోయి ఈ చాలాన్ చేస్తున్నాము. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవింగు, తర్వాత రాంగ్ పార్కింగు ఈ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేసేది అంటే రోడ్ల మీద రాంగ్ పార్క్ చేయొద్దు. తర్వాత డ్రగ్ అంటే డ్రింక్ చేసి కూడా వాహనాలు నడపొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంవీ యాక్ట్ వయలేషన్స్ అన్నీ వస్తాయి.
ఎంవీ యాక్ట్ వయలేషన్స్ అన్నీ.
साजिद भाई, साजिद भाई, पीछे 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 साजिद भाई, साजिद भाई मत जाओ।
सर भाई,
अरे भाई ना साजिद भाई, क्या है ये? अरे हटो ना सर,
बस करो जी, कितनी देर लेते?
एक वीडियो भी नहीं आ रहा।
एक घंटा हुआ। हाँ?
कौन आ रही
आप लोग फोटो लेके सबसे ज्यादा गड़बड़ तुम्हारी है।
हटो हटो,
क्या करते हैं?
अरे है भाई, वीडियो है।
किसी को लेने नहीं हाँ, चलो बहुत करे,
वीडियो लेना है भाई।
अरे खाली भाई पुकार रहे।
మళ్ళీ ఆడి ఎక్కుతున్నాడు పోతుంటే.
బండి నంబర్ ఒకటే ఉన్నది మనకు. ఆయన బండి నంబర్ చెప్పుకుంటే ఓనర్ అడ్రస్ ఏ అడ్రస్ లేదు. ఆయన ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏం చూపించదు. ఓన్లీ బండి నంబర్ ఇచ్చినాడు. ఆ బండి నంబర్ మనం కొట్టేస్తే ఆయన పర్టికులర్స్ వచ్చేసినాయి. ఎవరు ఆన్లైన్ వచ్చిన తర్వాత మేము ఫైన్ ఇస్తాం.
నా దగ్గర ఉంటే నాకు
अलीम भाई, अखिल भाई, कितना हो गया अमाउंट?
తలకాయ.
సార్ ఎంత వచ్చింది సార్?
సార్ చాలన్ ఏమేం చాలన్ సార్? అది టోటల్ అమౌంట్ ఎంత వచ్చింది sir?
Triple driving without driving licence nine seventy five rupees వచ్చింది.
Nine seventy five.
ఎంత sir?
Nine seventy five.
Nine seventy five.
ఇప్పుడు ఈ బండికి ఇప్పుడు నైన్ సెవెంటీ ఫైవ్ వేసినాము. ఈ బండికి పాత అమౌంట్ కూడా ఉంది.
పాత.
అది ఇది కలుపుకుంటే మొత్తము రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు,
Two seven seventy.
two seven seven five, రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు. ఇప్పుడు వేసిన nine nine hundred and seventy five plus పాత అమౌంట్ మొత్తం కలుసుకుంటే రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు ఈ బండి పైన ఫైన్.
పాతది ఏడబడ్డా సార్ ఇది? సార్ సార్ పాతది ఎక్కడ పడ్డా సార్ వీళ్ళది?
పాతదే నైన్ సెవెంటీ ఫైవ్. ఇక్కడ ఉన్నాయి చూడు, సైబరాబాదు, హైదరాబాదు. సైబరాబాద్ ఆరు ఉన్నాయి, ఆరు చాలాన్లు ఉన్నాయి. హైదరాబాద్ ఒకటి ఉన్నది.
సిస్టమ్ మాన్యువల్ ఏదైతే ఉందో దాన్ని జనవరి ఫస్ట్ నుంచి ఆపేయడం జరిగింది. ఈ చాలన్ సిస్టమ్ అనేది ప్రారంభించడం జరిగింది. గౌరవ డిఎస్పీ గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది టౌన్లో. ఈ ఈ చాలన్ సిస్టమ్ యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రజల నుంచి వాళ్ళు ట్రాఫిక్ వయలేషన్కు చాలన్ రాసి డబ్బులు పోలీస్ వాళ్ళు తీసుకొని బ్యాంకుకు కానివ్వండి, ట్రెజరీకి కానీ డిపాజిట్ చేసే ప్రాక్టీస్ ఉండింది. దానివల్ల పబ్లిక్లో పోలీస్పై అపోహలు ఏర్పడడం దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారులు ఈ చాలన్ సిస్టమ్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ చాలన్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుందంటే, రోడ్డు పైన ట్రాఫిక్ వయలేషన్ చేసిన వాహనదారులు, ఆ వయలేషన్స్ అంటే ట్రిపుల్ రైడింగ్ కానివ్వండి, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, వితౌట్ ఆర్సీ కానివ్వండి, వితౌట్ పొల్యూషన్ కానివ్వండి, వితౌట్ పర్మిట్ హెవీ వెహికల్స్ అయితే, అదే కాకుండా ట్రాఫిక్ సిగ్నల్ జంపింగ్ కానివ్వండి, రాంగ్ పార్కింగ్ కానివ్వండి, ఇర్రెగ్యులర్ నంబర్ ప్లేట్ కానివ్వండి, ఇలాంటి వయలేషన్స్ ఎంవీ యాక్ట్లో ఏవైతే వయలేషన్స్ ఉన్నాయో ఇలాంటి వయలేషన్స్కు పాల్పడినా దానిపైన పోలీస్ వారు ఈ చాలన్ ఫైన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో వేయడంలో భాగంగా ఏవైతే చాలన్ ఈ చాలన్ ఒక వెహికల్ను పట్టుకున్న తర్వాత మేము ఫోటో స్నాప్ తీసి దానికి అతనికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆర్సీ కానీ అడిగిన తర్వాత అవి లేని పక్షంలో ఈ ఏవైతే వయలేషన్ అన్ని సెక్షన్స్ ఆటోమేటిక్ జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఆ జనరేట్ అయిన అమౌంట్ మీకు మీ ఇంటి అడ్రస్కు రావడం జరుగుతుంది. లేని పక్షంలో ఈ గూగుల్ యాప్లో మీరు చూసుకున్నట్టయితే challan Telangana police channel traffic challan violation ఛానల్లో చూసుకున్నట్టయితే మీ వెహికల్ పైన ఎన్ని డ్యూస్ ఉన్నాయనేది తెలవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వాహనంపై పది చాలన్ల కంటే ఎక్కువ ఉన్నట్టయితే మేము ఎప్పుడైతే చాలన్ మేము పట్టుబడతారో అప్పుడు వేయగానే మీ బండి పైన ఎన్ని చాలన్స్ పెండింగ్ ఉన్నాయనేది ఆ లిస్ట్లోనే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు చూపించినాం, ఒక బండిని పట్టుకుంటే ఆరు చాలన్లు దానిపైన పెండింగ్ ఉన్నాయి. అట్లా పది చాలన్స్ కనుక పెండింగ్ ఉంటే మేము సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా drunk and drive three times ఉన్నట్టయితే ఆ బండి పైన బండిని సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఈ ఫైన్స్ అనేది ఒక ఎవరైతే రైడర్ కానివ్వండి డ్రైవర్ కానివ్వండి ఎక్కువ చాలన్స్ పెనాల్టీ కట్టినట్టయితే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఆర్టీఏ గారి ఆధ్వర్యంలో సస్పెండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తాండూరు పట్టణ ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేయనది ఏంటంటే, మీ యొక్క వాహనాలు రోడ్డుపై వాహనం తీసుకొని వచ్చినట్టయితే మీరు ట్రాఫిక్ వయలేషన్ చేసినట్టయితే ఇంతకుముందు గతంలో తెలిసేది, ఇప్పుడు మీకు తెలియకుండానే మీ వాహనాలపైన ఫైన్ అనేది ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఫోటో స్నాప్స్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. మీరు రాంగ్ పార్కింగ్ పెట్టేసి షాప్లోకి వెళ్ళారంటే అక్కడ ఉన్న మా staff officer, home guard officer కానీ కానిస్టేబుల్ ఆఫీసర్ కానీ దాన్ని ఫోటో స్నాప్ తీసి మీ బండి పైన వయలేషన్ కింద కేసు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అమౌంట్ ఎక్కువ మొత్తంలో కట్టాల్సి కట్టాల్సి వస్తుంది కాబట్టి అలాంటి వయలేషన్ చేయొద్దు. మీరు వయలేషన్ చేయనట్టయితే, వయలేషన్ చేయకుండా మీ ట్రాఫిక్ కనుక